రెంటచింతల మండలంలోని మిట్టగుడిపాడు గ్రామ తిరునాళ్ల సందర్భంగా శివాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి పంతొమ్మిదవ వార్షిక శాంతి కళ్యాణ వేడుకలు గురువారం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వెల్లటూరి నాగేశ్వర శర్మ, వడ్డమాను రమణాచార్యులు నేతృత్వంలో పలువురు వేద పండితులు వేకువజాము నుంచి ఆయా ఆలయాలలో పలు పూజా కార్యక్రమాలను, అభిషేకాలను చేశారు. వేణుగోపాల స్వామి ఆలయంలో ఉదయం హోమములు, మూల విరాట్లకు పంచామృతాభిషేకం, రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల శాంతి కళ్యాణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మధ్యాహ్నం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. శివాలయంలో పలువురు దంపతులు పీటలపై కూర్చుని స్వామివార్లకు కళ్యాణం జరిపించారు. స్వామివార్ల కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని కనులారా వీక్షించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఎండోమెంట్ ఈవో నెవలిరెడ్డి, ఆలయాల కమిటీ చైర్మన్లు, సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
భగవతా బలేన భగవతా వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి. ఓం భగవానేవ స్వనీయామ్య భగవభక్తి భగవతి స్వశేషతేత రసేన అనేనాత్మన స్వార్థసకర్తృస్వామీన స్వకీయ కళ్యాణకర్మ ప్రాతః కర్మణః అఖిల పరిజన పరిచ్ఛన్నాన్విత స్వాత్మానం స్వయమేవ ప్రేత కారయితో ఉపక్రమతి ఇది సాత్వికత్యాగమనసంధాయ తస్య మంత్రన్యాసం కుర్యాత్. ఓం భగవాన్ వాసుదేవ ప్రణాత భగవాన్ సంకర్షణ ప్రణాత భగవాన్ ప్రద్యుమ్న ప్రణాత భగవాన్ భగవాన్ అనిరుద్ధ ప్రణాత. ఓం పార్వత విష్ణు.